ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, S అనే అక్షరం ఉన్న స్త్రీతో గుండెల గుబేలమనే షాకు తగలబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది నువ్వు మిస్ చేసుకున్నావంటే మళ్ళీ కోలుకోలేని దెబ్బ అనేది నీ జీవితంలో తగులుతుంది తల్లి. నేను ఒకసారి నీతో చెప్పానంటే ఖచ్చితంగా అది నీ జీవితంలో జరిగి తీరుతుంది. ఈ సందేశం వల్ల నీకు నష్టం జరుగుతుందా లాభం జరుగుతున్న విషయాన్ని పక్కన పెడితే నీ మనస్సు మాత్రం చాలా చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే కష్టాన్ని తెలుసుకుని ఆ కష్టం నుంచి దూరం అనేది నువ్వు వెళ్ళగలిగితే, ఆ కష్టం అనేది నీ దగ్గర రాకుండా నువ్వు చేసుకోగలిగితే నిజంగా ఆ యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, కష్టాలు పడలేకపోతున్నాను, బాధలు అనుభవించలేకపోతున్నాను, ఈ జన్మలో చేసిన కర్మ ఫలితం అయితే కాదు కదా, ఈ జన్మలో నేను ఎవ్వరినీ కూడా నొప్పించలేదమ్మా, ఎవ్వరినీ కూడా బాధ పెట్టలేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు ఇప్పుడు చేసిన పాప పుణ్యాల కర్మ ఫలితం అనేది ఇప్పుడే అనుభవిస్తావు. ఎందుకంటే ఇది కలియుగం కాబట్టి నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియక చేసిన కర్మ ఫలాలు కూడా ఈ జన్మలో అనుభవించగలుగుతావు తల్లి. ఏ కర్మలనైనా సరే పటాపంచల చేయగలిగే శక్తి కొన్ని పనులకు మాత్రమే ఉంటుంది. ఆ పనులు కనుక మనిషి తన జీవితంలో ఒక ప్రక్రియగా మార్చుకోగలిగితే ఏ కర్మలో కూడా మనిషిని తాకనే తాకలేదు. ఆ మనిషి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా మారుతుందమ్మా. అసలు ఇవన్నీ కూడా ఏం చెప్తున్నారు బాబా, నాకేమీ కూడా అర్థం కావడం లేదు. అసలు వచ్చే గురువారం లోపు నా జీవితంలో ఏం జరగబోతుంది? ఈ S అనే అక్షరంతో, అంటే S అనే అక్షరం ఉన్న అంటే స్త్రీలా లేదంటే పురుషులా ఎవరు, వీరి వల్ల నా గుండెలు ఎందుకు గుబేలమనే షాక్ ఉంటుంది? ఇది వినకపోతే నా కర్మ ఏంటి? అసలు ఏం చెప్పబోతున్నారా బాబా? నాకు చాలా కంగారుగా ఉందని అడుగుతున్నావు కదా, అసలు ఆ విషయానికే వస్తున్నాను బిడ్డ. నీ మనసు అనేది చాలా స్వచ్ఛమైనది. నువ్వు అందరితో కలిసిమెలిసి ఉండాలని ఆశపడుతూ ఉంటావు. అందరూ కూడా నీకులాగానే ఆలోచిస్తూ ఉంటారని భ్రమపడుతూ ఉంటావు.
కుటుంబం మంచి కోసం ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటావు. ఎప్పుడు కూడా పిల్లల గురించి, భర్త గురించి లేదా భార్య గురించి, తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటావు. నీ తోడ పుట్టిన వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటున్నావు. నీ మనసు గురించి నాకు బాగా తెలుసమ్మా. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు, బరువు బాధ్యతలు భుజాలు వేసుకున్నప్పటికీ అన్నిటినీ కూడా ఎదిరించి ఒక్కొక్క సమస్యను కూడా దాటుకుంటూ ఇక్కడ దాకా వచ్చావు. ఒక స్థానాన్నైతే నీ వరకు నువ్వు ఏర్పరచుకోగలవు తల్లి. నీకంటూ కాస్త గుర్తింపును కూడా ఏర్పరచుకోగలిగావు. కష్టాలు, కొన్ని నష్టాలు, కొన్ని బాధలు, కొంచెం నరక యాతన అనేది, మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది, అదేవిధంగా సరిగ్గా నిద్ర పట్టకపోవడం, తినలేకపోవడం, అనారోగ్యకరమైన సమస్యలు, సరిగ్గా ఆకలిగా అనిపించకపోవడం, ఎవరి దృష్టి దోషం అంటే పెడుతున్నారేమో అని మనసులో భయంగా అనిపించడం, పదే పదే గుండె జల్లు మనిపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా నీ అనుభవంలోకి వస్తున్నాయని నువ్వు అనుభవిస్తున్నటువంటివి వీటి కారణం తల్లి. ఈ యొక్క దీనికి కారణం స్త్రీ పురుషుల మాత్రమే. అయితే ముందుగా ఈ ఎస్ అనే అక్షరం మీద స్త్రీతో నీకు జరగబోయేది ఏంటో కూడా చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఈ ఎస్ అనే అక్షరం స్త్రీ అంటే స్త్రీ అయినా పురుష అయినా సరే నీకు మంచి జరుగుతుందా లేదంటే చెడు జరుగుతుందన్న మాట పక్కన పెడితే, నీకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా సరే అది నీ యొక్క ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఈ భూమి మీదకి పంపించిన ప్రతి మనిషి కూడా భగవంతుడు కొన్ని తెలివితేటలు పట్టే పంపించాడు. కాబట్టి ఒక మనిషి మనల్ని చాలా తెలివిగా మోసం చేయగలిగాడంటే అవతల వ్యక్తిని మనం పూర్తిగా గుడ్డిగా నమ్మం కాబట్టి అలా నమ్మబట్టే అవతల వ్యక్తి మనల్ని చాలా తేలిగ్గా మోసగిస్తాడు. అదేవిధంగా అవతల వ్యక్తి మీద అతి ప్రేమ, గౌరవం, ఆ వ్యక్తి మీద పిచ్చి ఇవన్నీ ఉంటే ఆ వ్యక్తి ద్వారా మనం పూర్తిగా మోసగింపబడతాము. ఆ వ్యక్తి ద్వారా మనకి ఖచ్చితంగా గుండెలు అనేవి షాక్ అవునే అవుతుంది తల్లి. కళ్ళలో కూడా అంటే కళ్ళ నుంచి కన్నీరు కూడా వస్తూనే ఉంటుంది. కనుకనే ఏ మనిషి కూడా గుడ్డిగా నమ్మకూడదు. మనం ఎవ్వరిని కూడా అతిగా ప్రేమించకూడదు. మనల్ని మనం ప్రేమించుకొని, మనకు మనం గౌరవం ఇచ్చుకొని, మన శరీరాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ, మన ఆరోగ్యం పట్ల శ్రద్ధను పెట్టుకొని మన గురించి మనం ఆలోచించుకోవడం మొదలు పెట్టాలి. అప్పుడే మనకి ఎవరి మీద అతి ప్రేమ వెళ్ళదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ స్త్రీ నీ ఇంట్లో వ్యక్తి అంటే యొక్క ఒక స్త్రీ కారణంగా నువ్వు ఎన్నో ఒక రకంగా చెప్పాలంటే ఈ స్త్రీ వల్ల ఈ రోజులో అంటే ఈ రోజుని ఈ స్థాయిలో నిలబడ్డావు. అది కేవలం ఆ స్త్రీ నీ వెనక్కి ఉండి నడిపించే తత్వం. ఆ స్త్రీ నీ మంచిని కోరుకొని నువ్వు ఎప్పుడు కూడా ఎదగాలని కోరుకుంటూ, నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని కోరుకుంటూ, నీకోసమే ఆలోచిస్తూ నిన్ను ఎలాగైనా సరే మంచి దారిలో పెట్టాలని చెబుతూ, అదేవిధంగా నీకు ఏ రకంగా అయినా సరే ఇటు చిన్న విషయంలో అయినా అటు పెద్ద విషయంలో అయినా సరే నీ మంచి కోరుకునే వ్యక్తుల్లో ఈ ఎస్ అనే ఉన్న అక్షరం స్త్రీ అయితే మాత్రం ఖచ్చితంగా ఉండే తీరుతుంది బిడ్డ.
మొదట తానే ఉంటుంది. అది యొక్క నీ యొక్క లైఫ్ పార్ట్నర్, లేకపోతే నీ తోబుట్టువా, లేకపోతే నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, లేకపోతే నువ్వు వ్యాపారం చేసే దగ్గర, లేకపోతే నీ స్నేహితులైనా సరే, నీ బంధువులైనా సరే ఈ ఎస్ అనే స్త్రీ అనేది ఉంటుంది తల్లి. కాబట్టి ఎవరు ఏంటో ఇప్పటికైనా సరే తెలుసుకో. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ఎవరు ఎలాంటి వారో వారి మాటలు బట్టి చేతలు బట్టి తెలుసుకొని అలాంటి వారితో ఏ విధంగా ఉండాలనేది చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. అర్థమైందనుకుంటున్నాను తల్లి. ఇప్పటికైనా సరే సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.